ఆ అబ్బాయి కనిపించాడు బండి ఎక్కాను ఎక్కిస్తే ఆపు ఆపు ఇదొకటి ఇక్కడే హాస్పిటల్ ఉంది ఇక్కడే ఆపండి అంటే లేదమ్మా వేరే సైడ్ నుంచి నీకు తీసుకెళ్తాను ఎందుకు ఆపుతాను నేను స్పీడే పట్టుకెళ్ళిపోండి ఆపు ఆపు నేను ఇక్కడ హాస్పిటల్ ఉంది వెళ్తాను అంటే లేదమ్మా నీకు ఎలా తీసుకెళ్తాను నీకు డబ్బులు ఇస్తాను నాకు డబ్బులేటి వద్దు నేను వెళ్తాను ఆ సార్లు వెళ్ళిపోతారు ఆపు అంతే ఆపలేదు మినియమ్ ఊపీసేస్తాను సార్ అతని పేరు మనీ అది సార్ అప్పట్లో జాయిన్ చేసిన తర్వాత నాకు కేవ్ వచ్చింది సార్ నాకు అక్కడికి ఏం లేదు ఎలాగొచ్చింది తెలియజేస్తారు ఇక్కడ హాస్పిటల్కి వస్తే నాకు ఏం వచ్చింది అక్కడ పడిపోయింది అంటే మరి ఎవరో ఎవరు తెచ్చాను మీద వేసారు అంబులెన్స్ మీద అట్లా వేసారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమొచ్చింది సార్ నాకేం డబ్బులు నేను హాస్పిటల్కి ఎలా వికలాంగులు సార్ వచ్చేసారు నాకు ఇక్కడ సరిపింగ్ కావాలో నాకే డబ్బు ఏం లీగా ఉంది దాన్ని కాదు నేను అన్న కాదు అని చెప్పారు నేను అన్న కాదు అతను దర్శనాలు ఏమి లేవు నాకు ఆపుదవా లేవంతా ఆపలేదు సార్ but kill one of our